హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్కి షేప్ పట్టీని మనం కటింగ్ చేసుకుంటాం కదా, ఆ కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనము ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇవన్నీ కట్ చేసాక ఈ క్లాత్ మిగులుతుంది కదా, ఇవి చూపిస్తున్నాను. ఈ కోరస్ అనేవి మిగులుతాయి కదండి. ఇవేమొచ్చి మనకి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్కి మనకి వెనక్కి పట్టి వేసుకోవడానికి ఇదైతే సరిపోతుందండి. ఇదిగోండి, స్కేల్ని ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇంత వెడల్పుతోటి మనం తీసేసుకుంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం పట్టి వేసుకుంటాం కదా, వెనక్కి డాట్స్ వేసాక దానికి సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు ఈ డాట్స్ అనేది వేసుకున్నాక మనం పట్టి వేసుకుంటాం కదా, దానికే సరిపోతుంది. ఇగోండి చూపిస్తున్నాను మీకు, బ్యాక్ పార్ట్కి వెనక వైపు వేస్తాం కదా, ఈ విధంగా ఇది కట్ చేసుకుంటే మనకి స్ట్రైట్ క్లాత్ ఎప్పుడైనా తీసుకోవాలి కదండి, అది ఇందులో తీసుకుంటే మనకైతే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఒకవైపు మనము కుట్టుకొని అవసరం లేదు, ఈ కోరస్ ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి ఇదైతే తీసేసాం కదా, ఈ మిగిలిన క్లాత్ తోటి ఇదిగోండి కట్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లోనే మనము షేప్ బెల్ట్ అనేది ఎలాగ కట్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇదైతే ఇందులోనైతే మనకి సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందని మనం కొలుచుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇది ఎంత ఉందో అంతవరకు మనము కట్ చేసుకోవాలండి. ఈ బ్యాక్ పార్ట్ ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇలాగ పెట్టేసుకొని కరెక్ట్గా ఎంతవరకు ఉందో అంతవరకు అయితే మనం మెజర్మెంట్ అయితే ఇప్పుడు షేప్ బెల్ట్కి అయితే తీసుకుంటాం. ఇది ఎలా తీసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. ఇగోండి బ్యాక్ పార్ట్ ఇగోండి ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేస్తే ఇప్పుడు మిగిలిన క్లాత్లోని మనము షేప్ పట్టీ అనేది రెడీ చేసుకోవాలి. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇటువైపు ఎక్కువ ఉంది కదండి, ఇటువైపు అనేది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు మనకి వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే ఇటువైపు ఎక్కువ కనిపిస్తుంది కదా, ఈ చివరినైతే క్లాత్ ఎక్కువ లేదు కదా. ఇక్కడైతే మనము మూడున్నర మూడున్నర పొడుగుతోటి ఇగోండి చూపిస్తుంది కదా, ఇట్లా మార్కింగ్ చేసేసుకుంటే ఇది ఏ సైజు వాళ్ళకైనా సరే మనకైతే సరిపోద్దండి బ్లౌజ్కి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ కొలతలతోటి మనం కట్ చేసుకుంటే షేప్ పట్టి అనేది ఈ చివరైతే మూడు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పైన కిందన కూడా మనకి ఖర్చు కింద పో ఒక ఆరు ఇంచు వరకు పోతుంది కదా, మిగతాది మనకి షేప్ బెల్ట్ కింద రెడీ అవుతుంది. ఇవి చూపిస్తున్నాను కదా, ఈ చివర కూడాను త్రీ ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి సరిపోతుందండి, కుట్టేటప్పుడు అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది, అడ్జస్ట్ అయిపోతుంది. ఇగోండి ఇప్పుడు ఈ చివర మూడు మూడు పెట్టాను కదా, ఈ స్టార్టింగ్ ఉక్స్ పట్టి దగ్గర మూడున్నర పెట్టాం కదా. ఇగోండి మార్క్ చూపిస్తున్నాను మీకు అర్థం అవడానికి రాస్తున్నాను. ఇప్పుడు ఇగోండి ఇక్కడ నుంచి మనము రెండున్నర వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అది ఎక్కడ నుండి అనేది చూపిస్తాను చూడండి ఇందులోన.
ఉండి హుక్స్ పట్టి కాజా పట్టి ఉంది కదా, ఇక్కడ నుంచి ఇదిగోండి ఇక్కడ నుంచి మూడు ముప్పావు వరకు ఒక మార్కింగ్ చేసుకుంటే ఇది చిన్న సైజు వాళ్ళకండి. ఇక్కడ అట టూ అండ్ హాఫ్ పొడుగు పెట్టేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా ఫిట్ అవుతుందండి. లేదంటే నాలుగు వరకు పెట్టుకున్నాం అనుకోండి, అది కొంచెం పెద్ద సైజు అండి. ఈ వెడల్పు అనేది నాలుగు వరకు పెట్టేసుకుంటే అది పెద్ద సైజు. ఇదైతే ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసేది చిన్న సైజు కాబట్టి నేను మూడు ముప్పావు వరకు ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. దీనికి మధ్యలోనే చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రెండున్నర వరకు పొడుగు అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ స్టార్టింగ్ ఒక మార్కింగ్ చేసాం కదా, చూపిస్తాను చూడండి మీకు. అయితే ఈ పెద్ద వైపు చూపించాను కదా షేప్, ఇదిగోండి ఇక్కడట ఈ మూడు మార్కింగ్లు అయితే మనము కలిపేసుకొని షేప్ వచ్చే విధంగా అయితే తీసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న రెండు పావు వరకు అయితే మార్కింగ్ చేశాను. మొత్తం కుట్లు కలిపి మనమైతే ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నామండి. మొత్తం కుట్టినాక ఒరిజినల్గా మనకి ఎంత వస్తుందో కొల బ్లౌజ్లోని అంతవరకు అయితే వచ్చేస్తుందండి. షేప్ అనేది కరెక్ట్గా నిల్చుంటుంది ఇందులోన. ఇదిగోండి మూడు మార్కింగ్లు కూడా ఇలాగ షేప్ వచ్చే విధంగా ఇలాగైతే డ్రా చేసేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. ఇందులోనే మనకి షేప్ అనేది కరెక్ట్గా అద్దినట్టుగా ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ మీద మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇదే విధంగా ఇది లైనింగ్ కదా, ఒరిజినల్ కట్ చేసుకోవాలి. ఇంకా రెండు పీసులు అనేది లైనింగ్ కూడా కట్ చేసుకుంటే మనకి షేప్ నీట్గా రెడీ చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. ఇంకోండి ఈ విధంగా మనమైతే షేప్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే షేప్ పట్టి అనేది ఇలా కట్ చేసుకుంటాము. ఇది ఏ బ్లౌజ్కైనా సెట్ అయిపోతుందండి. ఈ మార్కింగ్లతోనైతే మనము ఈ మెజర్మెంట్స్తోనైతే కట్ చేసుకుంటే ఇదిగోండి షేప్ పట్టి అయితే రెడీ. మనమైతే మెజర్మెంట్స్తో కట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి చూపిస్తున్నాను కదా. ఇందులోనే మనము ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా మనము కట్ చేసుకునేది, ఆ ఫ్రంట్ పార్ట్ అనేది ఇందులోనే అలాగ మనము డాట్స్ కుట్టేసినాక కరెక్ట్గా అయితే దీనికి సెట్ అయిపోతుందండి. మీకు చూపిస్తాను చూడండి ఎలాగనేది. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈ డాట్ ఉన్నది కదండి, డాట్ మధ్యలోన మెయిన్ డాట్ వేసాం కదా, ఆ మెయిన్ డాట్ మనము జాయిన్ చేశాక ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ చూపిస్తుంది కదా, ఇదైతే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇదిగోండి ఎలాగనేది మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా కుట్టేసుకున్నాక మనకి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇదిగోండి చూపిస్తుంది కదా, చివరికి చూసారు కదా షేప్ పట్టి అనేది ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది కదా. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఈ డాట్స్ మొత్తం వేసేసాక నీట్గా అనేది వచ్చేస్తుందండి. ఇవన్నీ చూపించాను కదా, ఈ విధంగా బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి షేపులకి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో అయితే అది కటింగ్ చేసేటప్పుడు చూపించాను, అక్కడైతే మనకి క్లాత్ అనేది యాడ్ అవ్వాలని. మొత్తం అయితే ఈ విధంగా వస్తుందండి షేప్ అనేది.
ఈ ముందుని మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉంటుంది కదా, ఇక్కడైతే కొంచెం లోపక అనేది మనం కట్ చేసుకుంటే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా చిన్నది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని కటింగ్ అనేది చేసేసుకున్నాం అనుకోండి, మనకి చివరన కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడట మనం మార్కింగ్ చేసుకోవడానికి చిన్న డాట్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు రావాలని మనకి తెలుసుకోవడానికి ఈ విధంగా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది మార్కింగ్ అనేది. ఇదిగోండి రెండు షేప్ పట్టీలు కూడా ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. ఈ మెజర్మెంట్స్తోనే ఎవరికైనా ఏ బ్లౌజ్కైనా ఏ సైజు బ్లౌజ్కైనా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి చూసారు కదా, కరెక్ట్గా అనేది ఇలాగా ఎదురెదురుగా అయితే రావాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ రెండు ఎదురెదురుగా వస్తేనే మనకి ఈజీగా ఉంటుంది. ఇంతేనండి వీడియో. Thank you.